చాలామందిని పట్టి పీడిస్తున్నది చర్మ సమస్యలు ఎన్నో ఉంటాయి. ఉదాహరణకి ముఖం మీద మచ్చలు రావటం, మొటిమలు రావటం, ఇక కొద్దిగా ఏజ్ పెరుగుతుంది అనుకున్నప్పుడు వాళ్ళ మీద చర్మం మీద ఎక్కువగా పిగ్మెంటేషన్ రావటం, చర్మం ఎక్కువగా ఎండలో తిరగటం వల్ల కమిలిపోవటం, లేదా నిర్జీవంగా మారటం, ఎక్కువగా జిట్టు జిట్టుగా మారటం, ముక్కు మీద బ్లాక్ హెడ్స్ రావటం, మూతి చుట్టూ నలుపు రావటం, అబ్బా ముఖానికి ఒకటేమిటండి 100 రకాల సమస్యలు వస్తుంటాయి. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్య. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మనం నిత్యం మన జీవనశైలిలో వెళ్తున్నప్పుడు మనకి కొన్ని రకాల అడ్డంకులు వస్తూ ఉంటాయి. దాన్ని మళ్ళీ తిరిగి మనం ఛేదిస్తూ ఉంటాం. ఇట్లా రకరకాలుగా చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎక్కడికైనా పార్టీకి వెళ్తున్నాం అంటే, లేకపోతే ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నాం, ఏదైనా ఇంట్లో చిన్న పూజ ఉంది, ఏదైనా సరే అందంగా కనపడాలి అనుకుంటే మనం మొదటిగా మేకప్ల మీద చాలా ఎక్కువగా ఆధారపడుతుంటాం. ఉదాహరణకి కళ్ళు చక్కగా నల్లగా కనపడాలంటే కాజల్ పెట్టేస్తూ ఉంటాం, కనుబొమ్మలు ఒత్తుగా కనపడాలి అంటే ఐబ్రో పెన్సిల్ దుద్దేస్తూ ఉంటాం, లిప్స్టిక్ వాడేస్తూ ఉంటాం. ఇట్లాగా వాడటం వల్ల మనం ఎప్పుడైనా ఒకసారి అయితే అది పర్వాలేదు, కానీ నిత్యం మన ముఖాన్ని మనమే కనుక కెమికల్స్తో నింపుకుంటే చాలా చాలా అందవిహీనంగా మారుతుందని తెలుస్తుంది. అందుకనే పార్టీకి వెళ్ళే ఒక రోజు ముందు, అంటే ఉదాహరణకి మనం గమనించినట్టయితే మీరు కనుక మేకప్ నిజంగా వేసుకున్నప్పటికీ కూడా మీ ముఖం మీద చాలా రకాల మచ్చలు, మొటిమలు కనుక ఉంటే ఆ మేకప్ వేసినప్పటికీ కూడా అదంత లుక్ రాదు. మరి మీ ఒంట్లోనే మీ ముఖంలోనే సహజ సిద్ధంగా రావాలి అంటే, సహజ సిద్ధంగా అందం రావాలి అంటే, మీరు రేపు వెళ్తున్నారు ఫంక్షన్కి లేదా రేపు వెళ్తున్నారు పార్టీ అనుకుంటే ఒకరోజు ముందు, అంటే కరెక్ట్గా 20 నుంచి 24 గంటల ముందు ఈ పద్ధతి కనుక చేస్తే చాలా మంచిది. అంతకన్నా ముందు చేసినా పర్లేదు, అయితే కనీసం 6 గంటల ముందైనా చేసుకోవాలి. అది ఎలా అనేది చూద్దాం. మొదటిగా మీకు నచ్చిన సబ్బు లేదా ఫేస్ వాష్తో ముఖాన్ని రుద్దుకోండి. లేదంటే మామూలుగా చల్లటి నీళ్ళతో కొద్దిగా కడుక్కున్నప్పటికీ నష్టం లేదు. కడుక్కున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల టమాటో జ్యూస్ తీసుకోండి. గింజలు లేకుండా ఉత్తి టమాటా జ్యూస్, దానిలో ఒక అరచెక్క లేదా పావు చెక్క నిమ్మకాయ రసం వేసి బాగా కలుపుకుని ముఖాన్ని దూదితో ఆ మిశ్రమంలో దూదిని ముంచి ముఖం అంతా శుభ్రం చేసుకోండి. అయితే ఈ మిశ్రమం రాయటం వల్ల ముఖ్యంగా నిమ్మకాయలోని చాలా క్లీనింగ్ ఏజెంట్తో పాటు బ్లీచింగ్ ఏజెంట్ కూడా ఉంటుంది. మన చర్మం మీద లోపల లోతుల్లో ఉన్న మురికంతా కూడా బ్లీచ్ ఈ నిమ్మరసం తుడిచేస్తుంది అనమాట. జిడ్డు, అధికంగా ఉన్న జిడ్డు తీసేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనకి బ్లాక్ హెడ్స్, మూతి చుట్టూ నలుపు, లేకపోతే ఇంకా వేరే ఏదైనా ఉంటుంది, అది కూడా నిమ్మకాయ చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటుగా టమాటా రసం రాయటం వల్ల స్కిన్ అనేది చాలా వైటనింగ్గా మారుతుంది. అంటే చాలా తెల్లగా మారటమే కాకుండా స్కిన్ సాఫ్ట్గా గ్లోయింగ్గా వస్తుంది. అందుకని ఈ రెండు ఖచ్చితంగా చక్కగా కనుక చేసుకుంటే చాలా మంచిది. అండ్ నెక్స్ట్ ఏం చేయాలి అంటే మామూలుగా ఒక ఈ ఇందాక టమాటా అలాగే నిమ్మరసం కలిపి రాసుకుని ముఖం తీసి కడుక్కున్న తర్వాత మనం చేయవలసింది ఏంటి అంటే ఇప్పుడు కొద్దిగా పాల మీగడ తీసుకోవాలి. పెరుగు మీద మీగడ కాదండి, పాల మీద మీగడ. పాల మీద మీగడ తీసుకుని దానిలో ఆడవాళ్ళైతే కొద్దిగా పసుపు వేసుకోవచ్చు, మగవాళ్ళైతే అలాగే రాసుకోవచ్చు. దాన్ని ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ మనం మసాజ్ చేసుకోవాలి. అయితే ఈ పాల మీద మీగడ అనేది కొద్దిగా ఎక్కువగా తీసుకోవాలండి. అంటే 2 పెద్ద పెద్ద టేబుల్ స్పూన్లు తీసుకుని చక్కగా నున్నగా మసాజ్ చేసుకోవాలి. ఎంతవరకు మసాజ్ చేసుకోవాలంటే మనం మీగడ రాసినప్పుడు మనకు ఒక రకంగా ఉంటుంది, మొత్తం మీగడ రాసేసిన తర్వాత ఆ జిడ్డు అనేది మనకి పైకి తేలుతూ ఉంటుంది, అంతవరకు రాసుకోవాలి మీగడ. ఆ తర్వాత ఇంకొక 5 మినిట్స్ పాటు ముఖం మీద అలాగే ఉంచి ఆ తర్వాత కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళు, అంటే మరీ చల్లటివి కాదు మరీ వేడివి కాదు, కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళతో కడుక్కుంటే చాలా బాగుంటుంది. ఇక మూడో స్టెప్ చాలా ఇంపార్టెంట్ స్టెప్. ఇలా కనుక చేసుకుంటే ఇంక అసలు పార్టీ నిర్వహించే వాళ్ళకన్నా మీరే హైలైట్గా నిలుస్తారు. ఏంటంటే 1 టేబుల్ స్పూన్ పెరుగులో అర చెక్క లేదా పావు చెక్క నిమ్మరసం బాగా మిక్స్ చేసేసి ఒక 10 మినిట్స్ అలాగే ఉంచిన తర్వాత అది ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఫేస్, నెక్, చేతులు ఎక్కడ కావాలంటే అక్కడ అప్లై చేసుకుని 20 మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసేస్తే అద్భుతమైన ఫలితాలు మీ సొంతం అవుతాయి. అంతేకాకుండా ఇది హోమ్ ఫేషియల్ అనుకోవచ్చు, లేకపోతే పార్టీ ముందు జరిగే ఫేషియల్ అనుకోవచ్చు, ఏదైనా సరే చాలా మంచి లుక్ వస్తుంది. ఇది ఎవరైనా సరే ఫంక్షన్కి వెళ్ళకపోయినా పార్టీకి వెళ్ళకపోయినా 15 డేస్కి ఒకసారి ఇట్లాంటి పద్ధతి కనుక చేస్తే, లేదు మీ మొక్క మీద మచ్చలు ఎక్కువ ఉన్నాయి నల్లగా అయిపోతున్నారు అనుకుంటే ప్రతి 1 వీక్ కూడా ఒకసారి చేసుకోవచ్చు. కానీ నిమ్మరసం ఉత్తిగా మాత్రం ముఖానికి అసలు పెట్టకండి. ఇదే పద్ధతి రాత్రిపూట చేసుకుంటే చాలా మంచిదండి. అంటే సాయంత్రం 6 గంటల తర్వాత ఎప్పుడు చేసుకున్నా కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇది చేసుకున్న వెంటనే మాత్రం ఎండలోకి వెళ్ళకండి, కనీసం 2 గంటల సమయ వ్యవధిని పాటించండి. ఇలాంటి ఎన్నో టిప్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.